అందరికీ నమస్కారము. ఈరోజు మాఘపు ఆదివారము. 5 గంటలకు నిద్ర లేసినాను. 5 గంటలకు నిద్ర లేసి నా దినచర్యలన్నీ పూర్తి చేసుకున్నాళ్ళకి 6:45 అయింది. 6:45కంతా దీపారాధన చేసేసుకొని సూర్యభగవానునికి కానీ ఒక రాగి చెమ్ము నిండా నీళ్లు సమర్పించి సూర్యునికి నమస్కారం చేసుకొని దీపారాధన చేసుకున్నాను. అట్లే నాకు ఈరోజు బిల్వపత్రి దొరికింది. బిల్వపత్రితో మనం కషాయంగా చేసుకున్నాము. దానివల్ల కొంచెం ఉపయోగం కానీ నాకు నేను ఎందుకు తాగినానో కానీ చెప్తాను. మళ్ళీ వేడి నీళ్ళు కిటిల్లో పెట్టేసేసి ఒక పక్క ఇంకా లేహం తీసుకుంటా కదా, నేను అది చెప్తా చూపిస్తా త్వరలో మీకు. ఆ లేహము తీసుకొని వేడి నీళ్ళు తాగేసినాను. అయాలకు మా వారు లేచి బ్రష్ చేసేసి, ఇంకా మాఘమాదివారం కదా స్నానం చేసి ఒకటేసారి కిందికి దిగొచ్చేసినాడు. కిందికి దిగొచ్చేయాలకే నేను ఇంకా టీ పెట్టేసిన. టీ తాగేసేసి తర్వాత టీ తాగేసేసి దేవాలయానికి కానీ వెళ్ళొచ్చిన, శివదర్శనం చేసుకున్నాను. శివదర్శనం చేసుకొని ఇంకా ఒక పక్క టీ పెట్టేసేసినాను. టీ ఉడుకుతుంది. టీ మరిగే లోపల మనము ఈరోజు మాఘమాదివారం కదా, రెండో వారము, సూర్యునికి నమస్కారం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. చేతనయ్యే వాళ్ళు ఆదిత్య హృదయం చదువుకోండి. ఇంకా వచ్చేసి సూర్య నమస్కారాలని యోగాలో చేస్తారు, అవి చేసుకోండి. ఎవరు చేతనైంది వాళ్ళు, చేతగాని వాళ్ళు నమస్కారమైనా పెట్టుకోవచ్చు సూర్యభగవానునికి. ఇంకా చేతనయ్యే వాళ్ళు మళ్ళీ ఆదివారము మాఘ పౌర్ణమి వస్తుంది కదా, ఆ రోజు చెరువుకు పోయి స్నానం చేయండి, చాలా మంచిది. లేనోళ్ళు జగ్గు నిండా తీసుకొని గంగా యమున సరస్వతి అని అనుకొని తలపైన 3 జగ్గులు పోసుకోండి, చాలా మంచి ఫలితం ఉంటుంది. కుంభమేళలో పోలేదని బాధపడకండి. కుంభమేళకు కానీ మనం మన ఇంట్లో ఆ నీళ్ళల్లోనే గంగాదేవిని అనుకొని స్నానం చేయండి, చాలా మంచి జరుగుతుంది. మనకు చేతనైన దాంట్లో భగవంతుణ్ణి మనం కొలుద్దాం అంతే. ఆ తర్వాత టీ తయారైపోయింది. టీ మా వారు నాకు మా వారికి ఇద్దరికి కలిసి టీ తయారైపోయింది. మళ్ళీ అంతలోనే ఇంకా బయటకు వచ్చేసినాను. బయటకు వచ్చేసి ఇంకా టీ తాగేసి బయటకు వచ్చేస్తాను. ఇంకా చెత్తలంతా బయటంతా నూకినాను. ఆవులు వస్తూ ఉన్నాయి, ఇంకా రాలేదు మా ఇంటి దగ్గరికి, పక్కింట్లో ఉన్నాయి, ఇంకా మా ఇంటి దగ్గరికి రాలేదు. ఇంకా అంతలోపల నేను చెత్తలు నూకేద్దాంలే అనుకున్నాను. చెత్తలంతా ఇంకా మాకు ఈ పక్క ఆ పక్క ఒక 15 నిమిషాలు చెత్తే నూకేది అవుతుంది నాకు.
అందువల్లే నాకు ఇంకా బయటకు వస్తే చాలా లేట్ అవుతుంది, చల్లగాలి ఒకటి ఎందుకు లెబ్బ ఇబ్బంది అనేసి గడప కడుక్కొని దీపారాధన చేసుకొని అన్నీ చేసేసుకుంటా. నిన్న ముగ్గు ఉంటుంది కదా మా ఇంటి ముందర మెట్లకి ఎదురుగా చెక్కు చెదరదు. నిన్న ముగ్గుగా నీట్గా ఉంది చూడు. నేనై నేను కడిగి ఫస్ట్ తుడిపేదాకా పోదు మా ఇంటికి, మెట్లకు ఎదురుగా ఉండేది. తర్వాత ఇంక పైపు తీసుకొని ఆ విధంగా రోజు చెత్త నూకి ఆ విధంగా రోజు శుభ్రం చేయాల. దుమ్ము అయితే రోడ్డుకుంది మా ఇంట్లో, బాగా దుమ్ము ఈ పక్క ఆ సైడు ఈ సైడు చాలా దుమ్ము వస్తుంది. దుమ్ము అంటే ఇంకా చెప్పలేనంత దుమ్ము వస్తుంది. ఒక్కరోజు నేను ఇంటి దగ్గర లేకుండా ఒక్కరోజు చెత్త నూక్కోకుండా నీళ్ళు పెట్టలేదనుకో అంతా దుమ్ము దుమ్ము వస్తుంది. ఇంకా అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ముగ్గులన్నీ వేసేసుకొని ఇంకా మళ్ళీ అంతా అయిపోతానే ఇంకా తర్వాత ఇంకా కషాయం పెట్టుకున్నాం అనేసి ఇంకా క్లీన్ చేస్తాను చూడు. ఇంకా అన్నీ తుడసల్లా కడగల్లా. ఆ ముగ్గు అయితే ఇంకా అతక పెడితే ఆమింద వేసేస్తా కదా, పోనే పోదు. బాగా అట్లా చీపురు వేసేసి బాగా తిక్కినామంటే క్లీన్గా వెళ్ళిపోతుంది. ప్రతిరోజు ఇంకా బయటకు వస్తేనా ఇంకా ఏమ్మా లేట్ అయింది ఈరోజు, 10 నిమిషాలు లేట్ అయింది, అర్ధగంట లేట్ అయిందని ఇంకా ఇరుగు పొరుగు అక్కోళ్ళు మాట్లాడిస్తారు. ఈరోజు సూర్యుని కోసం అనేసి చిన్న రథంలాగా వేసుకొని సూర్యభగవానికి ముగ్గు వేసుకున్నాను. మెట్లు ఎదురుంగా ఒక ముగ్గు, మళ్ళీ వీధి గుమ్మానికి ఒకటి, మళ్ళీ దొడ్డి గుమ్మం అని ఆ సైడ్ ఉంది మాకు. తూర్పు గుమ్మము దక్షిణ గుమ్మము అని ఉంది. రెండు గుమ్మాలకు అట్లా ముగ్గేసుకొని మళ్ళీ మెట్లు ఎదురుంగా ఉంది. ఇంకా తులసి, ఉసిరి, బిల్వపత్రి చెట్లు కానీ పెట్టుకున్నాను. ఆ చెట్లకు ఎదురుంగా అనేసి ఆ చెట్టుకు ఎదురుంగా కొంచెం చిన్నగా వేసుకుంటే కింద మెట్లు ఎదురుంగా వస్తాయి కదా, అందువల్ల అది వేసుకుంటాను. ఇంకా మా ముగ్గులు అయిపోతానే ఇంకా చెట్లు ఉన్నాయి మాకు, పూల చెట్లు చూపిస్తా అతి త్వరలో. పూలు కానీ పీక్కచ్చుకున్నా. ఇంకా కషాయము ఇంకా పూలన్నీ పీక్కచ్చుకొని పూలు రేపు ఈరోజు పీక్కొని రేపు పెట్టుకుంటా, తెల్లవారుజామునే పెడతా కదా, చెట్లలోకి ఎందుకని పోను. త్వరలో చూపిస్తా చెట్లు కానీ మీకు. ఇంకా బిల్వపత్రి తెచ్చుకున్నానని చెప్పినా కదా నేను, పూజకు పెట్టేసిన, దేవునికి పెట్టేసి ఇంకా దాన్ని ఈరోజు మనం కషాయం తాగుదామనేసేసి ఇంకా దాన్ని కషాయానికి కావాల్సినవన్నీ పెడతాను. నాకు ఒక్కదానికే, మా వారు తాగరు అది. ఎందుకంటేనా మా వారు ఆల్రెడీ సన్నగే ఉన్నారు, ఇంకా సన్నగా అవుతాడని నేను ఈను, మా వారేమో ఇమ్మంటారు. 2 గ్లాసులు వాటర్ పోయాల, ఒక్క గ్లాస్ అయ్యేదాకా మరగల్ల అది. ఇప్పుడు మీకు చూపిస్తే చూడు, దాంతో 2 గ్లాసులు వాటరు పోసినాను. ఇంకా బిల్వపత్రి వచ్చేసి ఒక్కరికైతే 3 ఆకులు వేసుకోవాలి. 3 బిల్వాలు ఉంటాయి కదా, శివునికి చాలా ప్రీతికరము, లక్ష్మీదేవి శివుడు ఉంటాడు లక్ష్మీదేవికి అని అంటారు కదా, అట్లా ఉంటాయి చూడండి. అలాంటివి నేను 3 వేస్తాను దాంట్లోకి. నాకు ఒక్కదానికే అది కషాయము. అంటే వెయిట్ ఎక్కువ ఉండే వాళ్ళు తాగితే వెయిట్ తగ్గుతారని. నేను మందులు మింగలేను సార్, మందుల వల్ల నేను వెయిట్ చాలా పెరిగిపోతున్నా, నా చేత కావడం లేదనేసి అడిగితే సార్ను ఇట్లా ఇచ్చినారు. ఇంకా మరి ఇంక అంత లోపల ఇంక అది మరుగుతుంది, మూత వేసేసి పెట్టేసిన కదా మరుగుతుంది. అందుకు నాకు ఏది దొరికిందనుకో అది. ఈరోజు బిల్వపత్రి దొరికింది, బిల్వపత్రి కానీ తాగమ్మా చాలా మేలు. కొంతమంది వచ్చేసి దాంట్లోకి సొంటి పొడి కలుపుకుంటారు, ఇంకా కొంతమంది వచ్చేసి దాంట్లోకి తేనె కలుపుకుంటారు. అవన్నీ నేనేం కలుపుకోను, అలా ఉడకబెట్టుకొని ఒక గ్లాస్ అయిన తర్వాత అట్లా అవుతుంది, తాగేస్తాను. మా బాబు కోసము టిఫిన్ వాళ్ళకి తయారు చేయాలి కదా, ఓ పక్క రొట్టెలు చేస్తాను బియ్యపు రొట్టె అని, అది కానీ మీకు త్వరలో చూపిస్తాను. ఈజీ మెథడ్లో బియ్యపు రొట్టె చేసుకునే చూపిస్తాను. వాళ్ళకు ఒక పక్క రొట్టి తడతా, నేను ఒక పక్క కషాయం చేసుకుంటాను. కషాయం ఒక 5 నిమిషాలు కాలితే మేలు అనేసి పొద్దున్నే పొద్దున్నే అది తగలం వల్ల చేతులకంతా వేడి తగులుతుంది అనేసి నేను చేత్తో చిన్నగా తిప్పడం కానీ ఒక్కోసారి అవుతూ ఉంటుంది. దానివల్ల చేతికి తిప్పుకుంటా ఇంకా దాన్ని ఓ పక్క కషాయం పెట్టుకొని ఓ పక్క రొట్టెలు చేసుకుంటా రెండు చేస్తూ ఉన్నాను. మరొక వీడియోలో కలుద్దాం.